ఔదార్యానికి, భక్తికి శిరస్సు వంచి నమస్కరించాను. జయ హో జహాన్, జయ జయ హో జహాన్. Thank you. తర్వాత కార్యక్రమంలో భాగంగా
యాతి విశ్వా హి భూతాని సదా సర్వే రాం జాగ్రత్తేజో రూపాయై నమః. శిక్షాం వ్యాఖ్యాస్యామః. వర్ణస్వరః మాత్రాఫలం సామసంధానః ఇత్యుక్తః శిక్షాధ్యాయः. సహనౌ యశః సహనౌ బ్రహ్మవర్చసం తదాగస్త్యగం గీతాయాముపనిషదం వ్యాఖ్యాస్యామః. పంచస్వధికరణేషు అధిలోకమధిజ్యోతిషమధివిద్యం అధిప్రజమధ్యాత్మం ఇతి మామహాసగం గీతాయామతోత్సం బభూవ సేంద్రయోని యత్ర సౌకేశాంతో వర్తేనః. ఏష ఆదేశ, ఏష ఉపాదేశ, ఏష వేదోపనిషత్, ఏతదనుశాసనం, ఏవం ఉపాసితవ్యం, ఏవం ఉచ్చైతదుపా.
మదనపల్లి గడ్డ. మదనపల్లిలో ఆ రోజు ఎట్టి పరిస్థితిలో మదనపల్లి స్ఫూర్తిగా నిలబడి ఆనీ బెసెంట్ గారు రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి మదనపల్లికి పిలిపించి బెంగాలీ భాషలో ఉన్న జనగణమనకు ఆంగ్లేయ భాషలో రచించి మొట్టమొదటిసారిగా మదనపల్లి గడ్డ బీటీ కళాశాలలో పాడారంటే అక్కడి నుంచి పాడి దేశానికి అంకితం చేసిన మదనపల్లికి ఆ స్ఫూర్తి మీరే అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ రోజు కూడా మదనపల్లిలో నిజాయితీకి, మంచికి మదనపల్లి ప్రజలు ఉన్నారు. ఎక్కడ కూడా కానీ దౌర్జన్యానికి, అరాచకానికి ఎక్కడ తావులేదు. ఏ నాయకులు కానీ ఎవరైనా కానీ అరాచకాలు, దౌర్జన్యాలు చేస్తే మా మధ్య మీ స్థానం లేదు అని చెప్పి ఒక ప్రేమ కరుణ కురిపించే మదనపల్లి వాసులందరికీ నా పేరు పేరున నమస్కారాలు. మీరే సర్వస్వం, మీరే ఆదర్శం, మీరే స్ఫూర్తి. మీ మాటనే మదనపల్లికి ఒక వెలుగు. మన పిల్లల భవిష్యత్తు కోసం, మదనపల్లి ఉజ్వల భవిష్యత్తు కోసం మనమందరం నడుం బిగించి మదనపల్లి పట్టణ అభివృద్ధి కోసం ఈరోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామంటే మనలో అంత ఐక్యత ఉంది, ఉంటాది అని చెప్పి ఎప్పుడు కలిసి నడుస్తామని, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఇంకా అంగరంగ వైభవంగా చేస్తామని చెప్పి పూర్తిగా మదనపల్లి నుంచి పూర్తి భారతదేశానికి ఒక సందేశం ఇస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ నుంచి, ఈ క్షణం నుంచి, ఈ గడ్డ నుంచి ఈరోజు మనం ఒక సందేశం ఇవ్వబోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంత ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న, వస్తున్న మా అందరు అక్క చెల్లెళ్ళందరూ, తమ్ముళ్ళకందరికీ మీకు ఒకే ఒక్క మాట చెప్తాము. రేపు భారతదేశంలో ప్రతి ఒక్కరు మదనపల్లి పౌరులంటే గర్వంగా జీవించాలి, దగ్గర ఆ స్థాయిలో మనం జీవించాలని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలుస్తూ, నేను ఇక్కడ ఉన్న మా అన్న కరుణన్న గారికి, అదేవిధంగా పెద్దలందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత బాగా చేపట్టారు. మీకు తెలుసా, పెద్దలు మేడం శోభా రాజు మేడం గారు దాదాపు 11, 12లో మదనపల్లికి వచ్చారు. మళ్ళా మేడం గారు మనకు వచ్చే మనకు అవకాశం కలిగింది. ఇంత స్ట్రెయిన్ తీసుకొని మేడం ఇంత దూరం వచ్చినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు మేడం గారికి. అదేవిధంగా మా మదనపల్లికి స్ఫూర్తి నింపుతున్న మా పిల్లలు, మీకు తెలుసో తెలీదో, 60 కార్యక్రమాలకు పేర్లు ఇచ్చారు. మేమున్నాము, మేము పూర్తిగా స్వాతంత్ర దినోత్సవ ఉత్సవ వేడుకలకు మేమందరం కలిసి మీతో పనిచేస్తాము. మేము పూర్తిగా కల్చరల్ ప్రోగ్రాములు చేస్తాము. దానికి మాకు కూడా పూర్తి సమయం ఇవ్వండి అని చెప్పి దాదాపు 60 మంది పిల్లలు తమ గ్రూపులతో పేర్లు ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం ముందుకు సాగించాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
बोलो भारत माता की। Okay, thank you, thank you very much. Honorable dignitaries present here, distinguished people, and the young generation of India. Good evening. Please receive my happiest independence wishes. I am neighborhood, there are some anti-human activities that are taking place, which are definitely misleading the youth. We should be very, very, very careful from them, as we are the pillars of this nation. We have to build the nation and make our India the most developed investments all over the globe. Though we differ by cultural, religious, and geographical regions, we are one.
చేతులు పట్టుకోండి, ఒకరి వీపు వెనకాల ఒకరు, అందరూ పట్టుకోండి. సార్ కూడా పట్టుకోండి. పట్టుకో, పట్టుకో సార్, వెనక్కి చేతులు వేయండి. Sir, sir, please, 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 please. Sir, ఇటు రండి సార్. ఈ చెయ్యి వెనక్కి వేయండి సార్. ఈ చెయ్యి వెనక్కి వేసుకోండి. అంతరాయం కలిగించినందుకు. Say loudly once again.
మీకు
మొక్కజొన్న తోటలో.
बोलो भारत माता की। Okay, thank you, thank you very much. Honorable dignitaries present here, distinguished people, and the young generation of India. Good evening. Please receive my happiest independence wishes. I am neighborhood, there are some anti-human activities that are taken place, which are definitely misleading the youth. We should be very, very, very careful from them, as we are the pillars of this nation. We have to build the nation and make our India the most developed.
Come on, come on. Clap everyone once again. Happy. Come on, come on. Up. Hey, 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 hey. Come on, come on, students. Super.
Investments all over the globe. Though we differ by cultural, religious, and geographical regions, we are one.
In LKG in Kids Foundation Schule. Today is 15th August.
I wish you all a very happy Independence Day. We are celebrating Independence Day. It is our national festival. In 1947, India got freedom from British rule. I sing national flag on this day.